మన పేరు మన భవిష్యత్తును నిజంగా నిర్దేశించగలదా? అసలు ఈ సంఖ్యలకు అంత శక్తి ఉంటుందా? రండి, ఈరోజు మనం న్యూమరాలజీ అనే ఈ ఆసక్తికరమైన ప్రపంచంలోకి ఓసారి తొంగిచూద్దాం. సరే, మరి మనం ఈరోజు ఏం చూడబోతున్నామంటే, ప్రముఖ సంఖ్యా శాస్త్రవేత్త Enugula Venkat Reddy గారి విశ్లేషణ ఆధారంగా న్యూమరాలజీ సూత్రాలు ఎలా పనిచేస్తాయో వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ మన ముందున్న అసలు ప్రశ్నేంటంటే, ఒక వ్యక్తి పేరు వాళ్ల జీవితంలో ముఖ్యమైన తేదీలతో ముడిపడి ఉన్న సంఖ్యలు నిజంగా వాళ్ల భవిష్యత్తును మార్చేస్తాయా? ఇదే ఈ విశ్లేషణలో ఉన్న ప్రధాన వాదన. సో ఫస్ట్ మనం బేసిక్ కాన్సెప్ట్ ఏంటో అర్థం చేసుకుందాం. అంటే కొన్ని నిర్దిష్ట సంఖ్యలు ఒక వ్యక్తి పుట్టిన తేదీకి అనుకూలంగా, ఇంకొన్ని ప్రతికూలంగా ఉంటాయట. ఈ రెండింటి మధ్య ఉండే సంబంధమే వాళ్ల జీవిత గమనాన్ని ప్రభావితం చేస్తోందని ఈ శాస్త్రం చెబుతోంది. అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయముంది. ఈ సిద్ధాంతాన్ని ప్రముఖుల జీవితాలకు అన్వయించి చూసినప్పుడు అసలు విషయం బయటపడుతుంది. ఉదాహరణకి మన ప్రఖ్యాత గాయకుడు Ghantasala గారి జీవితాన్నే తీసుకుందాం. ఇవి చూడండి, ఒక రకంగా బిఫోర్ ఆఫ్టర్ ఎఫెక్ట్ లాంటిది. ఆయన అసలు పేరు ఘంటసాల వెంకటేశ్వరరావు ని తీసుకుంటే దాని సంఖ్య 6 వస్తుందట. ఇది ఆయన పుట్టిన సంఖ్యకి శత్రు సంఖ్య అని సోర్స్ చెబుతోంది. అందుకనేమో ఆయన చిన్నతనంలో చాలా కష్టాలు పడ్డారు. కాని ఎప్పుడైతే కేవలం Ghantasala అనే పేరుతో ప్రసిద్ధి చెందారో ఆ పేరు సంఖ్య 9 అయింది. ఈ 9 అనేది అనుకూల సంఖ్య కావడం వల్లే ఆయన కీర్తి శిఖరాలను అధిరోహించారని విశ్లేషణ. ఇక ఇప్పుడు వ్యాపార ప్రపంచం వైపు వెళ్దాం. ఈ సంఖ్యాశాస్త్ర సూత్రాలు కేవలం వ్యక్తులకే కాదు, కంపెనీలకు వాటి అధినేతలకు కూడా వర్తిస్తాయని ఈ విశ్లేషణ చెబుతోంది. ఉదాహరణకి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అంటే TCS, దీని పేరు సంఖ్య 1. ఇక Ratan Tata గారి పేరు సంఖ్య 5. ఈ 1, 5 కలయిక అనేది ఒక పవర్ఫుల్ కాంబినేషన్ అట. వాళ్ళిద్దరి విజయం వెనుక ఈ సంఖ్యాబలం కూడా ఒక కీలక కారణం కావచ్చని చెప్పబడింది. మరి దీనికి రివర్స్లో జరిగితే, అంటే కంపెనీ పేరుకి అధినేత పేరుకి మధ్య సంఖ్యాపరంగా పొంతన లేకపోతే ఆర్థిక సమస్యలు, యాజమాన్యానికి ఉద్యోగులకు మధ్య గొడవలు లాంటివి తలెత్తే ప్రమాదముందని సోర్స్ హెచ్చరిస్తోంది. సరే, వ్యాపారాల సంగతి పక్కన పెడితే మన వ్యక్తిగత జీవితాల్లో, ముఖ్యంగా జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టమైన పెళ్లి విషయంలో ఈ సంఖ్యల ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. పెళ్లి చేసుకునే తేదీ నిజంగా అంత ముఖ్యమా? కొన్ని తేదీలు అశుభ ఫలితాల్నిస్తాయా? ఈ న్యూమరాలజిస్ట్ ప్రకారం కొన్ని తేదీల్లో పెళ్లి చేసుకోవడం అస్సలు మంచిది కాదట.
ఆ తేదీల్లో పెళ్లి చేసుకుంటే కష్టాలు, విడిపోవడం లేదా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముందని చెప్పబడింది. ఆ తేదీలే ఇవి. మరి ఒకవేళ ఇప్పటికే ఈ తేదీలలో పెళ్లి చేసుకుని ఉంటే కంగారుపడక్కర్లేదు. ఆ నెగటివ్ ఎఫెక్ట్స్ను తగ్గించడానికి కొన్ని పరిష్కార మార్గాలు కూడా సూచించారు. అవేంటంటే, సరే, ఇదంతా థియరీ. మరి ప్రాక్టికల్గా ఇది ఎలా పనిచేస్తుంది? దీనికోసం ఒక వీక్షకురాలి పేరును ఎలా విశ్లేషించి ఆమె సమస్యలకు పరిష్కారం చూపించారో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం మాట్లాడుకునేది Shailaja అనే ఒక వీక్షకురాలి గురించి. ఆమె పేరు Shailaja లెక్కిస్తే 16 అనే సంఖ్య వస్తుంది. దీన్ని బ్లాస్టింగ్ నంబర్ అంటారట. అంటే సడన్గా పైకి వచ్చి అంతే సడన్గా కింద పడిపోవడం. అందుకే ఆ పేరుని Shailaja ధాత్రిగా మార్చారు. అప్పుడు దాని సంఖ్య 30 అయింది. ఇది ఆమె పుట్టిన తేదీకి చాలా అనుకూలమైన సంఖ్య. కేవలం పేరు మార్చడమే కాదు, ఆమె కోసం ఒక కంప్లీట్ న్యూమరాలజీ ప్లాన్ను కూడా తయారుచేశారు. అందులో ఏవి లక్కీ నంబర్స్, ఏవి అన్లక్కీ, ఏ రంగులు వాడాలి, ఏవి వాడకూడదు, ఏ రోజులు మంచివి, ఏవి కావు, ఇలా అన్నీ ఉన్నాయి. ఈ సలహాలు ఇంకా డీటెయిల్డ్గా ఉన్నాయి. లక్కీ స్టోన్ ఏది పెట్టుకోవాలి, ఏ ఏ కెరీర్ మార్గాలు బాగుంటాయి, ఆరోగ్యం కోసం ఏం తినాలి, ఎలాంటి అనారోగ్యాలు రావచ్చు, చివరికి ఏ ఏ తేదీల్లో పుట్టినవాళ్లు మంచి లైఫ్ పార్ట్నర్స్ అవుతారని వరకు కూడా సిఫార్సులు చేశారు. సో మొత్తంగా ఈ విశ్లేషణ మనకు చెప్పే ముఖ్యమైన విషయమేంటంటే, మన పేరును, మన పనులను మనకు అనుకూలమైన సంఖ్యలకు తగ్గట్టుగా మార్చుకుంటే జీవితం మెరుగవుతుందని. ఇదంతా విన్నాక ఒక ఆలోచనొస్తుంది. ఒకవేళ నిజంగా మన జీవితంలో ఒక సంఖ్యను మార్చుకునే అవకాశం ఉంటే అది ఏ సంఖ్య అయ్యుంటుంది? మన పుట్టిన తేదీలో అంకెనా? లేక మన పేర్లో దాగి ఉన్న సంఖ్యనా? ఆలోచించాల్సిన విషయమే కదా.